స్తోత్రములు దేవా. పరిశుద్ధాత్ముడా నాయన యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థిస్తున్న బిడ్డల చుట్టూ నీ సన్నిధించండి తండ్రి నాయన. బిడ్డల్ని పాదాల చెంత పెడుతున్నాం తండ్రి. బిడ్డల్ని అగ్నిహస్తాలకు అప్పచెప్తున్నాం దేవా. నీకే స్తుతులు స్తోత్రాలు రాజా నాయన. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలులతో నింపండి తండ్రి నాయన. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. నిత్యుడగు దేవా, సమాధానికర్త నీకే స్తుతులు స్తోత్రములు దేవా నాయన. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, పరిశుద్ధాత్మ గల దేవా నీకే వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ప్రతి బిడల చుట్టూ నీ సన్నిధి ఉంచండి తండ్రి నాయన. ప్రయాణాల్లో ఉంటున్న బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచండి తండ్రి నాయన. బిడల చుట్టూ నీ కాపుదల దయచండి. బిడ్డల్ని అగ్నస్థలకు చెప్తున్నాం తండ్రి. బిడ్డలకు మంచి ఆరోగ్యాల శక్తిని బలముతో నింపండి. నీ కృపా కాపుదల దయచేయండి దేవా నాయన. అలాగే అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల యేసు నామమున కలుగునుగాక నాయన. నైనా అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి నైనా స్వస్థపరచు దేవుడు నువ్వే తండ్రి నైనా. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత దయచండి తండ్రి నైనా. నైనా ఏసయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత దయచేయండి తండ్రి నైనా. ఆస్తమాతో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత ఇవ్వండి దేవా నాయన. పరిశుద్ధాత్మడానికి స్తుతులు స్తోత్రములు తండ్రి నైనా. ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత దయచండి తండ్రి నైనా. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచండి తండ్రి. బలహీనతలతో బాధపడుతున్న నరాల బలహీనత ఏంటి, జ్వరముతో, దగ్గుతో, జలుబుతో నైనా బలహీనతతో ఉన్న బిడ్డలకి స్వస్థత దయచండి. షుగరు, బీపీ నుంచి స్వస్థపరచండి, థైరాయిడ్ నుంచి స్వస్థపరచండి తండ్రి. హాస్పిటల్లో ఉంటున్న రోగులందరికీ సంపూర్ణ స్వస్థత విడుదల కలుగును కాక నైనా. ఐసీలో ఉంటున్న బిడ్డలు స్వస్థ స్వస్థతపరచండి తండ్రి. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కుమ్మరించండి. ప్రతి కుటుంబంలో నీ ఆశ్చర్యమైన కార్యములు జరిగించండి దేవా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలం దయచండి తండ్రి. వారికున్న బలహీనతలన్నీ తీసివేసినైనా వారికున్న లోపాలన్నీ సరిచేయండి తండ్రి నైనా. వారికున్న శాపాలు దోషాలన్నీ కొట్టివేసి వారి గర్భఫలం దయచండి తండ్రి నైనా. వారికున్న మనోవేదనంతో తీసివేసినైనా వారికున్న నైనా ప్రతి బలహీనతలన్నీ తీసివేసినైనా గర్భఫలం దయచండి తండ్రి నైనా. వ్యాపారం చేసుకుంటున్న బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి వ్యాపారం మంచిగా సాగేలని సహాయం దయచేయండి. గృహాలు లేని బిడ్డలు గృహం కట్టుకోవడానికి కావలసిన ధనాన్ని ఏసు నామమున సమకూర్చండి దేవా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా నాయన. ప్రతి కుటుంబంలోని కార్యములు జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో నీ అద్భుతములు జరుగునుగాక. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో నీ ఆశ్చర్యమైన కార్యములు జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలులతో నింపబడును గాక. కుటుంబాలను హెచ్చించండి, దీవించండి, మేలులతో నింపండి. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా బిడ్డలందరి పక్షంలో నీ కార్యములు జరిగించండి దేవా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నైనా. వివాహాలు కాని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా నాయన.
వయసు వచ్చి వివాహాలు కుదరక బాధపడుతున్న బిడ్డలకి నేను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. తల్లిదండ్రులు మనోవేదనకి చెందిన నైనా అటువంటి బిడ్డలకి నైనా వివాహాలు కుదరడానికి నీ సహాయం దయచేయండి. వారి బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించండి. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నావు కదా, వివాహ విషయంలో నీ కార్యములు జరిగించండి. బిడ్డల వివాహం నైనా నీ చిత్తానుసారంగా బిడ్డలకు వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచండి. రక్షణ లేని కుటుంబాలకు రక్షణ, మారు మనసును దయచండి తండ్రి. నేను చెడు వ్యసనానికి బానిస అయిపోయినైనా కుటుంబంలో శాంతి లేక సమాధానం లేక ఏ వ్యక్తితో బాధపడుతున్నారో తండ్రి నేను ఆ వ్యక్తి చెడు వ్యసనం నుంచి విడిపించండి తండ్రి. నాయన భార్యాభర్తల మధ్య నైనా నీ శాంతి సమాధానం ఐక్యతను దయచండి. విడిపోతున్న కుటుంబాన్ని కట్టండి, విడిపోతున్న భార్యాభర్తలను కలపండి తండ్రి. నైనా తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య శాంతి సమాధానం దయచండి తండ్రి. బిడ్డల తల్లిదండ్రుల మాట విని నడుచుకునే కృపను దయచండి తండ్రి. నైనా యవన కాలములో బిడ్డలందరినీ నీ తట్టు తిప్పుకో తండ్రి. నైనా వారిని రక్షించబడే కృపను దయచండి. బిడ్డలకు నైనా నీ కాపుదల దయచండి తండ్రి. బిడ్డలకున్న చెడు సహవాసం తీసివేసి మంచి సహవాసం దయచండి తండ్రి. బిడ్డలను వాక్యానుసారంగా నైనా నీ వైపు తిప్పుకో తండ్రి. నైనా పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి నాయన ఈ ప్రార్థనలో ఏకీభవించిన కుటుంబంలో నైనా ఏ బిడ్డలకి ఏ సమస్యలున్నా నీ పాదాలు చెంత పెడుతున్నాం తండ్రి. నైనా బిడ్డలకున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి నువ్వు విడిపించండి. కుటుంబాల పరంగా దీవించండి, ఆర్థికంగా దీవించండి, ఆరోగ్యపరంగా దీవించండి తండ్రి. నైనా వ్యాపారం చేసుకుంటున్న బిడ్డలకి వ్యాపారాలు మంచిగా జరిగేలా సహాయం దయచండి. వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డలకి నైనా వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచండి తండ్రి. నైనా వ్యాపారం నైనా వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నాయన నీకే స్తోత్రాలు. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచండి తండ్రి. జాబుల కోసం ఎదురు చూసుకుంటున్న బిడ్డలకి నైనా ఏదైతే చదువుకున్నారో తండ్రి వారి చదువుకు తగిన జాబును సిద్ధపరచండి దేవా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నైనా అలాగే దేవానైనా గవర్నమెంట్ జాబుల కోసం అప్లై చేసుకుంటున్న బిడ్డలకైనా గవర్నమెంట్ జాబ్ రావడానికి నీ సహాయం దయచండి. కుటుంబాలన్నీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మేలులతో నింపబడును గాకనైనా గర్భిణీ స్త్రీల్ని దీవించండి, ఆశీర్వదించండి. తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచండి తండ్రి. నైనా డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండడానికి నీ సహాయం దయచండి తండ్రి. నైనా బిడ్డలందరినీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మేలులతో నింపండి. రక్షించబడి రక్షించబడలేని బిడ్డలకు రక్షణ సిద్ధపాటు దయచండి. కుటుంబాలన్నీ దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక, మేలులతో నింపబడును గాక. కుటుంబాలన్నీ నీ పాదాలు చెంత పెడుతున్నాం తండ్రి. నైనా ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి తండ్రి. నైనా ఆర్థికపరమైన ప్రతి అప్పనే కాడిని తీసివేయి తండ్రి. నైనా యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందన్నావు కదా, బిడ్డలనైనా అప్పు చేసేవాళ్ళ కాకుండా అప్పిచ్చేవాళ్ళ ఉంచండి తండ్రి. వారు చేసే పనిలో నీ సమృద్ధిని దయచండి, నీ కృపని కుమ్మరించండి, వారి రెక్కలను దీవించండి. ఆశీర్వదిస్తేనే కదా వారికి ఉన్న అవసరతలన్నీ తీర్చబడతాయి తండ్రి. నువ్వు దీవించండి. గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచండి, వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు దయచండి. ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించమని, భార్యాభర్తల మధ్య కుటుంబంలో నేను నీ శాంతి సమాధానం నెమ్మదిని దయచమని, కృంగిపోయిన బిడ్డలు లేవనెత్తండి, ఆర్థికంగా ఆరోగ్యపరంగా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మేలులతో నింపమని, చదువుకుంటున్న బిడ్డల జ్ఞానం తెలివి వివేచన దయచమని, ప్రతి కుటుంబంలో నీ శాంతి సమాధాన నెమ్మదిని దయచేయమని అయినా ఈ ప్రార్థన నీ పాదసన్ని తీర్చుకుని త్వరలో ప్రతిఫలం దయచేయమని, నీ ప్రార్థనలు ఏకీభవించిన కుటుంబాన్ని దీవించమని, కొద్ది ప్రార్థన నీ పాదసన్ని తీర్చుకుని త్వరలో ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామం అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord అండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్.